హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పచ్చిమిర్చి పచ్చడి పెడుతున్నాండి. చూడండి, మనం కడిగి వాటర్ లేకుండా ఇలా చుక్కగా వాటర్ లేకుండా తుడుచుకొని తొడిమెలు తీసి పెట్టుకున్నాను. 100 గ్రాములు పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి ఇలా రెండు ముక్కల్లా కట్ చేసుకుంటున్నా. మనం పొడుగు ఉందనుకో ఇలా కూడా కట్ చేసుకోవాలి. పచ్చడి కదండి, అన్నిటినీ ఇలాగే కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అన్నిటినీ ఇలా కట్ చేసి పెట్టుకున్నా. చూడండి, ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు 2 స్పూన్లు వేసుకోవాలండి. ఆవపిండి అనేది బాగుంటుంది టేస్ట్. కొద్దిగానే అండి మెంతులు, చేదు వచ్చేస్తుంది లేకుంటే కొద్దిగానే వేసుకోవాలి. అన్నిటినీ కొంచెం కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ మసాలాతోటేనండి టేస్ట్ అనేది పచ్చడ. మనం ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. మనకు పచ్చడికి సరిపోయేంత ఆయిల్ కాగబెడుతున్నాను. కొంచెం పచ్చడికి అనేది కొద్దిగా ఎక్కువనే ఉండాలి. జీలకర్ర, ఆయిల్ వేడి కాలేదు, ఆవాలు, ఎల్లిపాయ ముద్ద కచ్చబచ్చ దంచిన, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది ఎల్లిపాయ ముద్ద వేసుకుంటే. పొయ్యి బంద్ చేసినండి. ఈ వేడికే ఎల్లిపాయలు అనేది కలర్ వచ్చేస్తాయి. చూడండి, ఇవి బాగా కూల్ అయిన తర్వాతనే పచ్చళ్ళు వేసుకోవాలి, ఎందుకంటే పచ్చడి అనేది నల్లగా అయిపోతుంది అలా చేస్తే. చూడండి, పచ్చిమిర్చిల్ని కారం. ఇప్పుడు మనం పట్టి పెట్టుకున్న మసాలా, జీలకర్ర, మెంతులు, ఆవాలు పొడి, కారము పచ్చిమిర్చి కదండి, అందుకే కొద్దిగంత కారం వేస్తే కలర్ఫుల్గా ఉంటుంది. మనకు నిమ్మకాయ వేస్తాం కదా,
కారం అనేది ఉండదు.
దాంట్లోకి ఉప్పు, ఇందులోనే మనం పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు, ఈ పచ్చిమిర్చికి మనకు మసాలా అనేది ఇలా పట్టాలి. చూడండి, ఆయిల్ చూడండి, ఎందుకు ఆయిల్ ఎక్కువ వేసిందంటే మనకు మగ్గుతుంది కదా, అప్పుడు ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ నూనె ఆయిల్లో పచ్చిమిర్చి అనేది మగ్గాలి. నిమ్మరసం అండి. చూడండి, పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక గాజు గ్లాస్లో మనం దీంట్లో స్టోర్ చేసుకుంటే మగ్గుతుందండి మంచిగా. రెడీ అయిపోయింది పచ్చిమిర్చి పచ్చడి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.